ఎదగటం అంటే చేయటం ఆ పక్కన ఉన్న వ్యక్తులు కూడా వారి చేతిలో ఏ విధమైన ఆయుధాలు లేవు తెలుగుదేశం వారు వచ్చి అటాక్ చేస్తే ఈ ఎదుర్కోలేరు అనేది నిర్ధారణ చేసి ఆ రోజు ప్రభుత్వం అంతగా సహకరించి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి రోడ్డు మీద అతి దారుణంగా హత్య చేసిన సంఘటన ఇవాట కూడా మేము మనవలేకపోతున్నామని మనం చేస్తాం మంది కుర్రవాళ్లకు తెలియకపోవచ్చు ఆ తర్వాత నాకు ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు గారితో నిజంగా నాకు పరిచయం లేదు దూరం దూరంగా చూడటమే ఒక్కసారి మాత్రమే ఈ హత్య జరిగే ముందే రోడ్డు మీద వేరే చోట కూర్చుని తర్వాత ఇంటి దగ్గరికి వస్తున్నప్పుడు మేము వెళ్ళి ఆయనకి సెకండ్ ఇచ్చాం అంతే అయితే మా అందరికీ ప్రేమ అభిమానం ఏమిటంటే ఆయన ఒక పోరాట యోధుడు అంతేకాదు మీ అందరి నా వయసు ముప్పై నాకు టిక్కెట్ వచ్చింది వీడియంటరా కుర్రోడు వీడికి టికెట్ ఇచ్చారేంట్రా కాంగ్రెస్ పార్టీ అనుకున్నారు డబ్బు కూడా ఏమి లేదు ఆ రోజున నన్ను గెలిపించారు అంటే నేను ఒక్కటే మనం చేస్తున్నా ఒక ఊర్లో కాపులు మూడు వేల రెండు వందల మంది ఉన్నారు తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు పడే తెలుసా ఒకే చెన్నెడ్డి గారు జనార్దన్ రెడ్డి గారు విజయభాస్కర్ రెడ్డి గారు మళ్ళా తెలంగాణ మన కాంగ్రెస్ తప్పిదాల వల్ల మన పడిపోయింది అది వేరే విషయం ఎందుకు మనం చేస్తున్నా అంటే ఆయన హత్య ఎంతో ప్రభావం చూపినటువంటిది ఆ రోజున మేము శాసనసభ్యులు అయ్యాం తొలిసారిగా వెళ్ళాం నేనే కాదు ఇప్పుడు నా మీద పోటీ చేస్తాడు ఒక ఆయన ఆయన కూడా అప్పటికి గెలిచాడు ఇలా రాజకీయాలు జరిగాయి దాంతో పాటు ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి ఎక్కువసేపు చెప్పడం నాకు ఇష్టం లేదు ట్రాఫిక్ జామ్ అయింది రాజశేఖర రెడ్డి గారికి వంగవీటి మోహన్ రంగారావు గారికి ఉన్న అనుబంధం చిన్న అనుబంధం కాదని మనం చేస్తున్నాం నాకు బాగా గుర్తు కాంగ్రెస్ పార్టీలో వెంగరావు గారు ఒక గ్రూపు ఈయనంట గిట్టేది కాదు గారి రంగా గారి గిట్టప రాజీవ్ రాజు థియేటర్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ కట్టించాడు కేవలం వంగవీటి మోహన్ రంగారావు గారి సహా మేరకే విజయవాడలో కట్టించినటువంటి మనం చేస్తున్నాం అంత బంధం వంగవీటి మోహన్ రంగారావు గారికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఉంది దురదృష్టాత్తు ఇద్దరు అకస్మాత్తుగా మరణించారు రంగారావు గారు హత్య చేయబడ్డాడు రాజశేఖర రెడ్డి గారు విమాన ప్రమాదంలో మరణించారు ఈ రెండు కూడా చాలా బాధాకరమైనటువంటి అంశాలని మనం చేస్తున్నాం నేను ఇక్కడ మనం చేసేది ఒకటి ఇవాళ చాలా మంది చెప్తున్నారు పూర్తిగా చెప్తున్నా వంగవీటి మోహన్ రంగారావు గారి ఆత్మ శాంతించాలంటే తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఎక్కడానికి వీల్లేదు ఓడిపోవలసిందే అనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాం వంగవీటి మోహన్ రంగారావు గారి అతి దారుణంగా హత్య తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తాపత్రయ పడేవాడు నిజమైన మంగవీటి మోహన్ రంగ గారి అభిమానులు అని కూడా నేను మనం చేస్తున్నా ఇవాళ ఒక ఆయన బయలుదేరే తెలుగుదేశం పడిపోయేదట్టుందంట తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఓడిపోయేదట్టుందంట ఓట్లు చీడిపోయేదట్టు ఆయన నేను ఓట్లు చీర నేను మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తాను అని మాట్లాడుతున్నాడు ఏమిటి చాలా మనం అడుగుతున్నా అంటే మమ్మల్ని కూడా చంపిద్దామనే వంగవీటి మోహన్ రంగారావుని చంపేసినట్టు మమ్మల్ని కూడా తెలుగుదేశానికి గెలిపి అని అడుగుతా ఉన్నా మీ అందరూ చూశారుగా నేను ఒక పెళ్లికి వెళ్ళా ఖమ్మం నా మీదకి వచ్చారు మొత్తం చుట్టుముట్టారు దుర్మార్గం అని మనం చేస్తున్నా తెలుగుదేశం మళ్ళా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు నిజమైన రంగా గారు అభిమానులు కారనే విషయాన్ని మీ అందరూ గమనించమని మనం చేస్తున్నా అదేమంటే నాకు రంగా గారు కూడా తెలుసు అన్నాడు ఆయన ఎవరో తెలుసుకొని చెప్పాలా రంగగారికి గారికి టీ ఇచ్చానన్నాడు గారి పక్కన ఉండాలందరూ అప్పుడు రంగా గారు పక్కన అందరూ చెప్పారు ఆ గారు టీ సిగరెట్ చుట్ట బీడి ఏమి తాగదండి వెళ్తే పాలు ఇస్తారు ఆ పాలు కూడా తాగి తాగనట్టు అని చెప్పారు అంటే ఈ విధంగా అబద్ధ నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాలను ఆవిష్కరించుకునే ఇప్పుడే కదా నిరంతరం జరుగుతూనే ఉంది మా సైతరబిలో కూడా మేము ఒక సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం విగ్రహాన్ని ఆవిష్కరించాం ఆయన అంటే అంత ప్రేమ కారణం పోరాటం చేశాడు మనిషి ఇంటి రామారావు మీద పోరాటం అర్పించినటువంటి వంగవేటి మోహన్ రంగారావు గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడం తప్ప ఆప్షన్ లేదు తెలుగుదేశానికి ఓటు వేస్తే అనేక మంది రంగాలను చంపేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఇది మీ అందరూ గమనించాలి జాగ్రత్తతో ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి ఈ రోజున మీకు నేను ప్రత్యేకంగా జగమెరిగిన బ్రాహ్మణుడికి జన్యమేలా అని రామకృష్ణ గురించి నేను చెప్పాలి ఇన్నిసార్లు గెలిచారు స్వామి మీరు నాకు అర్థం కాలేదు ఇప్పుడు నాలుగు సార్లు నమ్మకానికి విశ్వాసానికి మారు మరి నాకన్నా ఎక్కువ సార్లు గెలిచాడు మంత్రి మరి ఆయన నిజం చెప్పాలంటే ఏదో ఈ క్వశ్చన్ లో మంత్రి లేదు ఆయన సర్దుకొని జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నటువంటి వ్యక్తి మన రామకృష్ణారెడ్డి నేను మళ్ళీ చెప్పాలా అమ్మా సార్లు నాలుగు సార్లు అయిందా ఐదో అందరికీ నన్ను పిలిచి నా చేతుల మీదుగా ఆవిష్కరింప చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఇద్దరు బ్రదర్స్ కి ఇక్కడ స్థానిక నాయకులకి నరేంద్ర కి అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జగన్ జోహార్ వంగవీటి మోహరంగా